Hello Dhatri creations. మనము ఈవేళ మట్టి కుండలో బిర్యానీ తయారీ విధానం చూద్దామండి. మనము ఒక అర కేజీ మటన్ తెచ్చుకొని చక్కగా అది చిన్న ముక్కలుగా కోసుకొని అది చక్కగా వాష్ చేసుకొని చక్కగా ఓ బేషన్లోనే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి కప్పుడు పెరుగు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మనము అన్నిటికీ పట్టినట్టుగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి మటన్ అనేది బిర్యానీలోన చక్కగా సాఫ్ట్గా ముక్క అనేది గట్టి పడకుండా నీట్గా ఉడుకుతుందండి. మనకి రుచికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ మ్యాగ్నేట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లోన ఉంచుకోవాలండి. ఉంచుకుంటే మనకి మ్యాగ్నేట్ అయిన తర్వాత మనం బిర్యానీ స్టార్ట్ చేస్తే మనకి సాఫ్ట్గా ఆ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా అనేది ఉంటుందండి. మనకి మనం ఆనియన్స్ కూడా ఒక పావు కేజీ ఆనియన్స్ తీసుకు ఈనుల్లా కోసుకొని అవి ఒక కుక్కర్లోనో ఆయిల్ వేసుకొని మనం అవి వేయించుకోవాలండి. చక్కగా బ్రౌన్గా వచ్చినంత వరకు వేగించుకోవాలి. ఈ లోపట మనం ఒక తపేల్లోన బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టుకోవాలండి. సో వేగిపోయిన తర్వాత సగం ఆనియన్స్ తీసి ఒక కప్పులో ఉంచుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని గంట వరకు ఉంచుకున్న ఆ మటన్ అనేది మనము అదే కుక్కర్లోని వేసుకొని మనము వేగించుకోవాలండి. వేగిన తర్వాత ఒక గ్లాసుడున్నర నీళ్ళు వేసుకొని చక్కగా అది 5-6 విజల్లు వచ్చినంత వరకు కుక్కర్లోన వేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత మనము బిర్యానీ తయారు చేసుకునే కుండ, మట్టి కుండలోన ఆయిల్ కొద్దిగా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, ఓల్ గరం మసాలా వేసుకొని మనం చక్కగా వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్స్ ఉంచాం కదండి, అవి కూడా వేసుకొని దీంట్లో వేగించుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు, కారము వేసుకొని అవి కూడా వేగించి కొద్దిగా గరం మసాలా వేసుకొని చక్కగా వేగిన తర్వాత మనము ఈ మటన్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా కుక్ అయిన తర్వాత మనము నానపెట్టుకొని ఉంచుకున్న బాస్మతి రైస్ అనేది దీంట్లోన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా అది కలుపుకోవాలండి. 4 మూలలు అది కలిసినంత వరకు కలుపుకున్న తర్వాత విరిగిపోకుండా కలుపుకోవాలి నెమ్మదిగా. కలిపేసిన తర్వాత మనము నీళ్ళు ఒక కప్పుడు తీసుకున్నాం కదండి, ఆ కప్పుడున్నర నీళ్ళు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్ది పుదీనా కొద్దిగా వేసుకొని మనము మూత పెట్టి సిమ్లోన అలా మగ్గిస్తే చూడండి బిర్యానీ ఎంత టేస్ట్గా వస్తుందో. చక్కగా విడివిడిగా వచ్చి మటన్ కూడా సాఫ్ట్గా కుక్ అవుద్దండి. ఈ బిర్యానీ రెస్టారెంట్లో ఆర్డర్ చేసుకొని తిన్నట్టుగా ఉంటుందండి, అంత క్లాస్గా ఉంటుందండి ఈ బిర్యానీ. మీరు ఒకసారి ట్రై చేసి ఈ బిర్యానీ ఎలాగుందో చూడండి, కామెంట్స్లో కూడా ఎలాగున్నది చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. కుండలో బిర్యానీ.